Hi, welcome to Nagasree Diaries. ఈరోజు పద్మావతి కలెక్షన్స్ నుంచి అన్ని మంచి డిఫరెంట్ ఫ్యాన్సీ వెరైటీస్ అన్ని, లేటెస్ట్ వెరైటీస్ అన్నీ మీకు పెళ్ళిళ్ళ సీజన్కి ప్లస్ ఫంక్షన్స్కి అవసరం వచ్చేటట్టు మంచి బడ్జెట్ రేంజ్లో చూపిస్తున్నానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి తస్సర్ అండి, బాగుంటుంది క్లాత్. మంచి తస్సర్కి మొత్తం ఇలా జెరీ గోల్డ్ పీకాక్ బూటీ వచ్చేసి two sides equal gap border వస్తుందండి. చాలా బాగుందండి క్లాత్ అయితే, మంచి సాఫ్ట్గా నీట్ ఫినిషింగ్. మీకు ఇక్కడ కూడా వీవింగ్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. తస్సర్ ప్యూర్ తస్సర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుందండి. ఈ శారీ మొత్తం ఇలానే వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. మీకు బ్లౌజ్ వచ్చేసి చిన్ని బూటీ వస్తుందండి, ఇలా చిన్న బూటీ, ఇలా చిన్న బూటీ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. వీవింగ్లోనే వస్తుంది బూటీ, చిన్న బూటీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి, చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ మంచి బాటిల్ గ్రీన్. ఈ కలర్ ఎక్కువ రావట్లేదండి ఈ మధ్యలో, డిఫరెంట్గా ఉంది కలరు, చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ వస్తుంది టూ సైడ్స్. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. బ్లౌజ్ ఇందాక చూపించాను కదా, అలాగే చిన్న బూటీ బ్లౌజ్. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇది మంచి రెడ్ అండి, మంచి రెడ్కి మంచి గోల్డ్ ఎలివేట్ అవుతుందండి, చాలా బాగుంది. రెడ్ ఇష్టం ఉన్న వాళ్ళకి మంచిగా ఉంటుంది సెల్ఫ్. ఇది వచ్చేసి పళ్ళు. మీకు బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇది బూటీ అండి, ఈ బూటీ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ అండి, మంచి నేవీ బ్లూ. నేవీ బ్లూకి గ్యాప్ బార్డర్ వస్తుంది. బూటీ కూడా మంచి గోల్డ్ బూటీ. ఇది మొత్తం గోల్డ్ జరీనేనండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, మంచి పార్టీ వేర్ శారీస్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బూటీ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి మంచి పెసర్ గ్రీన్ అండి. ఈ గ్రీన్ అయితే ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉందండి. ఈ కలర్ చాలా బాగుంటుంది కడితే, కొత్త కలరు, చాలా బాగుంది. ఈ కలర్కి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇలా బ్లౌజ్ వస్తుంది. ప్రతిదానికి బ్లౌజు పళ్ళు శారీ క్లియర్గా చూపిస్తున్నానండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాల్సింది మాకు వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ. పీకాక్ బ్లూకి గ్యాప్ బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఈక్వల్. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది బూటీ బ్లౌజ్.
ఇలా బూటీ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ సెమీ కతాన్ అండి. బనారస్ కతాన్ శారీస్ మంచి బడ్జెట్ ప్రైస్లో చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇలా ఇట్లా లైన్స్ లాగా బాక్సెస్ లాగా లైన్స్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇదంతా వీవింగ్లోనే వస్తుందండి. ఎక్కడ పట్టుకోవడం కానీ గుచ్చుకోవడం కాదు ఉండదు. ఇలా వీవింగ్లోనే కలిసి వస్తుంది. ఎక్కడ పట్టుకోవడం అనేది ఉండదు. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. క్లాత్ చాలా లైట్ వెయిట్ అండి. చాలా లైట్ వెయిట్, స్మూత్, చాలా బాగుంటుందండి. ఎంత బాగుందో క్లాత్. ప్లస్ పళ్ళు సింపుల్ పళ్ళు వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్, ఇలా ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు నైన్టీన్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. కలర్స్ బాగున్నాయి, క్లాత్ బాగుంది, ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అండి, బడ్జెట్ ప్రైస్. ఇది స్నఫ్, మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్, చాక్లెట్ కలర్కి green border, two sides equal border వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, ఇది ఆల్ ఓవర్ బ్లౌజ్. మంచి ఎల్లో అండి. మంగళ స్నానాలు ఎవరికన్నా ఉన్న వాళ్ళకైతే మంచిగా పనికొస్తుంది ఇది. మంగళ స్నానాలకు బాగుంటుంది. మంచి ఎల్లో అండి. మంచి ఎల్లోకి two sides equal green border, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. మంచి బ్లాక్ అండి, చాలా బాగుంది. బ్లాక్ ఫేవరెట్లకైతే బాగా నచ్చుతుంది. బ్లాక్కి ఆరెంజ్ డిఫరెంట్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ అయితే. మంచి రిచ్ లుక్, మంచి పార్టీ వేర్ శారీ. ప్రైస్ చూస్తే తక్కువ. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది, బ్లాక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్. ఇది వచ్చేసి పింక్ అండి, రెడ్ అండ్ పింక్ మిక్స్ లాగా ఉంది, డిఫరెంట్ కలర్ ఉంది. దీనికి మంచి పీచ్ కలర్, డిఫరెంట్ కాంబినేషన్. దీనికి పళ్ళు వచ్చేసి ఇది బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి సెమీ నారాయణపేట అండి. సెమీ నారాయణపేట ఒకప్పుడు వచ్చాయండి, three four years back gap border బాగా నడిచాయి. గ్యాప్ బార్డర్ వచ్చి బూటా అట్లా వచ్చినాయి. స్మూత్ ఉంటుంది క్లాత్, చాలా మెత్తగా ఉంటుంది. ఇలా జెరీ చెక్స్ వచ్చేసి మొత్తం వీవింగ్ వస్తుంది. జెరీ కాదండి, సారీ, థ్రెడ్ తోటి వీవింగ్లోనే చెక్స్ వచ్చేసి జెరీ బూటా వస్తుంది. Two sides equal gap border వస్తుంది. ఇదిగోండి ఇలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. మీకు ఎక్కడ గుచ్చుకోవడం కానీ అలా ఉండదు. చాలా స్మూత్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి మొత్తం బూటీ వస్తుంది. దీని ఇది పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళులానే రిచ్ బ్లౌజ్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో కలర్స్ చూద్దాం.
ఇది వచ్చేసి వాయిలెట్. వాయిలెట్కి సేమ్ ఇలా జరీ బా బుట్ట వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఎలా అయితే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా కలర్ చాలా బాగుందండి, మంచి పిస్తా గ్రీన్, డిఫరెంట్ కలర్. కలర్ కాంబినేషన్లు ఇవి అన్నిట్లో దొరకవండి, ఇవి డిఫరెంట్గా ఉంటాయి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్కి జామును స్నఫ్ కలర్ కాంబినేషను. పళ్ళు వచ్చేసి సేమ్ ఇది, బ్లౌజ్ కూడా సేమ్ అదే రిచ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇది కూడా చాలా డిఫరెంట్ ఉందండి, కలర్స్ చాలా బాగున్నాయి. దీని ప్రైస్ కూడా సేమ్, పళ్ళు బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది కూడా బాగుందండి. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకు కొంచెం బిస్కెట్ కలర్ లాగా ఉంది, బాగుంది. దీనికి రెడ్ బార్డర్ వస్తుంది, పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది కూడా మంచి డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి మంచి బ్లూ అండి. చాలా ఇట్లా అట్రాక్టివ్ ఉంది, చూడంగానే చాలా మంచి కనపడేటట్టుగా ఉంది. డాలర్ బూటీ కూడా బాగా కనిపిస్తుంది దీని మీద. రెడ్ రెడ్ బార్డరు, పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి పింక్ అండి, కొంచెం pink and lavender, lavender and pink mix లాగా ఉంది, లావెండర్ అనొచ్చు. దీనికి రెడ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి మంచి గ్రీన్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్. ఇది యాష్, యాష్ కలర్కి రెడ్ బార్డర్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి, చాలా బాగుంది. మంచి డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ బాల్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది. మైసూర్ క్రేప్ శారీ మొత్తం ఇలా గోల్డ్ బూటీ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుందండి. లైన్స్ బార్డర్ వచ్చేసి ఇక్కడ చిన్న పీకాక్స్ వస్తాయి బార్డర్ పైన, ఇలా టూ సైడ్స్ అంతే, ఇలా పీకాక్స్ బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి. క్లాత్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్ పళ్ళు. దీని బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి, మంచి బ్లౌజ్, బూటీ బ్లౌజ్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెండింగ్ కలర్ ఆరెంజ్ అండి. ఆరెంజ్కి వాయిలెట్ బార్డర్, వాయిలెట్ వాయిలెట్ పళ్ళు, వాయిలెట్ బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. మీకు స్క్రీన్ షాట్ కావాలంటే ఇలా తీసుకోండి, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి mustard yellow, mustard yellow border, స్నఫ్కి mustard yellow border అండి. ఇది ఒకప్పుడు చాలా బాగా ట్రెండింగ్ ఉంటుండే అండి, ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయింది. ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ లాగా ఉన్నాయండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్లు అయితే సూపర్ ఉన్నాయండి. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్. ఇది వచ్చేసి మంచి ఎల్లో అండి, మంచి ఎల్లోకి రెడ్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. చేది ఇది బ్లౌజ్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మైసూర్ క్రేప్ అండి. మైసూర్ క్రేప్లో ప్రీమియం క్వాలిటీ, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు లేటెస్ట్ అండి. అంతా two sides equal gap border లాగా ప్లెయిన్ వచ్చేసి మిడిల్లో zari and gold and silver తోటి బూటీస్ వస్తుందండి. మంచిగా ఉంటుందండి. ఇది చాలా లేటెస్ట్, ఇది కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్, క్రేప్ తోటి బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఇది వచ్చేసి మస్టర్డ్ వాయిలెట్కి మధ్యలో మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. ఇది violet two sides equal border వచ్చేసి మస్టర్డ్ ఎల్లో మిడిల్లో వస్తుంది. పళ్ళు పళ్ళు అది ఏదైతే వస్తుందో ఇది blouse, violet colour blouse. Sari మొత్తం ఇలా వస్తుంది మీకు. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇది వచ్చేసి ఇది కొంచెం రెడ్ అండ్ పింక్ మిక్స్లా ఉందండి, రెడ్ లానే ఉంది. రెడ్కి ఇది yellow colour border, two sides equal yellow colour border, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజు, బూటీ బ్లౌజ్, ఈ బూటీ ఇలా ఇలా వస్తుంది బూటీ బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెండింగ్ కలర్ అండి, ఆరెంజ్కి violet, orange two sides equal orange వస్తుంది, మధ్యలో వాయిలెట్ వస్తుంది. కొంచెం జామునీ లాగా కూడా ఉందండి, వాయిలెట్ అండ్ జామునీ మిక్స్ లాగా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి ఆరెంజ్ బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ గ్రీన్ కూడా ట్రెండింగ్ అవుతుందండి బాగా. డిఫరెంట్ గ్రీన్ అండి, డిఫరెంట్ గ్రీన్కి two sides equal violet border, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి వాయిలెట్ బూటీ బ్లౌజు. ఇదిగోండి ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు.
నెక్స్ట్ వచ్చేసి ఇది పిస్తా గ్రీన్కి రామా గ్రీన్, కొంచెం డిఫరెంట్ గ్రీన్ అండి. ఇది ఇంగ్లీష్ గ్రీన్కి వాయిలెట్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది వాయిలెట్ బ్లౌజు, ఇది శారీ. శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్, నేవీ బ్లూకి రెడ్ అండి. నేవీ బ్లూకి రెడ్ వస్తుంది. పళ్ళు నేవీ బ్లూ, బ్లౌజ్ వచ్చేసి నేవీ బ్లూ బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వాయిలెట్కి రెడ్, వాయిలెట్కి రెడ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది తస్సర్ జూట్ అండి. చాలా బాగుంటుంది, మంచి పార్టీ వేర్ లుక్ అండి. తస్సర్ జూట్ వచ్చేసి ఇది మొత్తం అది గోల్డ్ బూటీ వస్తుందండి. ఇదంతా వీవింగ్లోనే గోల్డ్ బూటీ వస్తుంది. మిడిల్లో లైట్ వస్తుంది, పైన డార్క్ వస్తుంది, మళ్ళీ కింద డార్క్ వస్తుంది. మిడిల్లో మాత్రం ఇలా లైట్ వస్తుంది. ఇలా light light and dark shades ఇప్పుడు అంతా ఫ్యాషన్ ఉన్నాయి కదండి. ఇదంతా వీవింగ్లో నీట్ ఫినిషింగ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా చాలా బాగుంటుంది. ఇది లైట్, ఇక్కడ డార్క్, మళ్ళీ పైన వచ్చేటప్పటికి డార్క్ వస్తుంది. పళ్ళు వచ్చేసి డార్క్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లే లైన్స్ వచ్చిందండి. ఇలా లైన్స్ డార్క్ షేడ్లో లైన్స్ వచ్చింది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది వచ్చేసి మంచి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ అండి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుందండి మీకు. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇదిగోండి లైట్ అండ్ డార్క్. ఇది వచ్చేసి లావెండర్ అండి. లావెండర్కి వాయిలెట్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది లైన్స్ బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, ఇది శారీ, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం కనకాంబరం కలర్ అండి. ఈ కనకాంబరం కలర్కి ఈ pink pink and maroon mix, maroon అనుకోండి, మెరూన్ బార్డర్కి పింక్ అండ్ మెరూన్ మిక్స్ లాగా ఉంది. దీనికి పళ్ళు, బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి. మంచి లైట్ వెయిట్, మంచి పార్టీ వేర్ లుక్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. దీని ప్రైస్ కూడా three thousand six hundred. Next వచ్చేసి green mango silk. Green mango silk ఎట్లా అంటే బడ్జెట్ రేంజ్ అండి. శారీ మొత్తం ఇలా జరీ బూటీ వచ్చేసి కింది సైడ్ గ్యాప్ బార్డర్లో కంచి బార్డర్ వస్తుంది, పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూపిస్తాను. ఇది ఇలా బూటీ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీది ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుందండి. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది వచ్చేసి పింక్ అండి. పింక్కి బేబీ పింక్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజు బూటీ వస్తుంది, ఇలా బూటీ బ్లౌజ్ తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్. వాయిలెట్కి లావెండర్ కలర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండి. మంచి ఆరెంజ్కి గ్రీన్ కలర్ డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. ఇది ఆరెంజ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్. ఇది వచ్చేసి స్నఫ్. స్నఫ్కి లావెండర్ కలర్, కొంచెం డిఫరెంట్ ఆనియన్ కలర్ లాగా ఉందండి. లావెండర్ కూడా కాదు, ఆనియన్ కలర్ బార్డర్. ఇదిగోండి, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది. చాలా లైట్ వెయిట్ బాగున్నాయండి. ప్యూర్ గ్రీన్ మ్యాంగో సిల్క్ లానే ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. వీవింగ్ కూడా ఎక్కడ గుచ్చుకునేలా లేదండి, చాలా బాగుంది. ఇదిగోండి, నీట్ ఫినిషింగ్, స్మూత్ ఉంది cloth, smooth and light weight sari. మంచి బడ్జెట్ ఫ్రెండ్లో గ్రీన్ మ్యాంగో కావాలనుకున్న వాళ్ళకి తీసుకోవచ్చు. ఈ ఎల్లోకి గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఈరోజు నేను చూపించిన శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. బడ్జెట్ రేంజ్లో మంచి ప్రైస్లో మంచి క్లాత్లన్నీ చూపించానండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్టోర్కి కావాల్సిన వాళ్ళు కూడా స్టోర్కు రావచ్చండి. L B Nagar, Chintalakunta check post, R T C colony అండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే నేను అడ్రస్ పెడతాను, లేకపోతే లొకేషన్ షేర్ చేస్తాను. Thank you.